డీటెయిల్స్ చూస్తే ఉండవల్లిలోని సీఎం చంద్రబాబు నివాసం వద్ద యోగా టీచర్లు నిరసన చేపట్టారు. ప్రభుత్వ విద్యా ఆయుష్ శాఖ జీవో ప్రకారం పాఠశాలల్లో పనిచేస్తున్న జీతాలు అందడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారుల చుట్టూ తిరిగినా ప్రయోజనం లేదని యోగా టీచర్లు వాపోయారు. 3 సంవత్సరాలుగా జీతాలు లేకుండా పనిచేస్తున్న తమను గుర్తించి కనీస వేతనాన్ని ఇవ్వాలని కోరారు. ప్రతి పాఠశాలలో కూడా యోగా టీచర్లను నియమించాలని విజ్ఞప్తి చేశారు. అయితే నిరసన తెలియజేస్తున్న యోగా టీచర్లను అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు పోలీసులు.
గత 2 సంవత్సరాలుగా గవర్నమెంట్ ప్రభుత్వ పాఠశాలలో యోగా టీచర్స్ గా వర్క్ చేస్తున్నాము. ఒక ఎన్జిఓ సంస్థ ద్వారా మేము అనేది రిక్రూట్మెంట్ అవ్వడం అనేది జరిగింది. జాయిన్ అయిన తర్వాత ఒక 7 నెలల వరకు శాలరీస్ అనేది కొంతమందికి వచ్చాయి. తర్వాత శాలరీస్ అనేవి రావడం లేదు. అలాగా పూర్తిగా చాలా వరకు చాలా మంది పూర్తిగా శాలరీస్ అనేది రాలేదు. నెక్స్ట్ ఎందుకు రాలేదు అని అడిగితే మనకి ఫండ్ అనేది రాలేదు, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ వస్తే మనకి శాలరీస్ అనేది వస్తాయి అని చెప్పేసి కంటిన్యూ చేశారు. అలా గవర్నమెంట్ ద్వారా జీవో అనేది కాపీ అనేది ఇవ్వడం జరిగింది. మేము డిఈఓ ఆఫీస్కి వెళ్ళాము. డిఈఓ ఆఫీస్లో లెటర్లు తీసుకొని ఎంఈఓ ఆఫీస్కి వెళ్ళాము. ఎంఈఓ ఆఫీస్లో లెటర్ తీసుకుంటే హెచ్ఎం గారి ద్వారా గవర్నమెంట్ ద్వారానే మేము ఇలా స్కూల్స్లో జాయిన్ అవ్వడం అనేది జరిగినది. స్కూల్స్లో 3 ఇయర్స్ నుండి స్కూల్స్లో డైరెక్ట్గా వర్క్ చేస్తూనే ఉన్నాము. శాలరీస్ అనేవి లేకపోయినా కంటిన్యూగా వర్క్ చేస్తున్నాము. టోటల్గా 1056 మంది యోగా టీచర్స్ అనేది ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఉన్నారు. ప్రభుత్వం కూడా మాకు స్పందించింది, కొంతవరకు న్యాయం చేస్తుంది. మాకు నిజంగా పాసిబిలిటీగా ప్రతి స్కూల్లో కూడా మమ్మల్ని యోగా టీచర్స్గా కంటిన్యూ చేయాలి అని చెప్పేసి గౌరవ విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారికి.